హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ kumari. ఈ రోజు ఇటు వ్లాగ్లో మీ అందరికీ కూడా నా టోషిత్ school uniform shopping, తర్వాత వాడి డెంటల్ ట్రీట్మెంట్, అలాగే స్కూల్కి రిలేటెడ్ స్టఫ్ అండ్ అలాగే నా agaro తవా ఎక్స్పీరియన్స్, ఇవన్నీ కూడా ఈ వ్లాగ్లో మీరు చూడబోతున్నారు. సో తప్పకుండా వీడియో అంతటినీ కూడా చూసేయండి. సో ఫస్ట్ అయితే మార్నింగ్ వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు మనకి ఫుల్ వర్షాలు పడుతున్నాయి. సో మాకు కూడా ఇక్కడ చాలా కూల్ కూల్గా ఉంది వెదర్. సో వేడివేడిగా దోశలు వేసేసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాను. నేను మీ అందరికీ చెప్పాను రీసెంట్గా agaro తవా అనేది తీసుకున్నాను అన్నది చాలా చాలా బాగుంది క్వాలిటీ, లైక్ లుక్ వైజ్గా కానీ తర్వాత అండ్ క్వాలిటీ కూడా చాలా చాలా ప్రీమియంగా ఉంది. హ్యాండిల్ కూడా మనకి వుడెన్ హ్యాండిల్ రావడం వల్ల మనకి ఎక్కడ కూడా హీట్ అనేది స్ప్రెడ్ అవ్వదు పట్టుకునేటప్పుడు హ్యాండిల్. అండ్ మోర్ ఓవర్ దోశ అవి వేసినప్పుడు కూడా హీట్ అనేది పర్ఫెక్ట్గా స్ప్రెడ్ అవుతుంది. దోశ కూడా క్రిస్పీగా రావడానికి అన్ని రకాలుగా దోశ ఈ పాన్ మీద నేనైతే ఇప్పటికీ దోశ వేసాను, పెసరట్లు వేసాను, శాండ్విచ్లు చేశాను, అన్నీ చేసేసాను అనమాట ఇప్పటికి. సో నాకైతే బాగా నచ్చింది, మీకు కూడా నచ్చితే తప్పకుండా దీని లింక్స్ అన్నీ కూడా మీకు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. డైరెక్ట్ అమెజాన్లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ క్వాలిటీ, లుక్ అన్నీ కూడా బాగున్నాయి అనమాట. సో ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద నేనైతే ఇక్కడ దోశ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. దీంట్లో చట్నీ వచ్చేసి నార్మల్గా పల్లి పచ్చెనపప్పు చట్నీ అయితే చేసుకున్నాను అనమాట. సో బ్రేక్ఫాస్ట్ అయితే చేసి మనం బయటికి వెళ్దాము. ఈ లోపు ఇంకా బ్రేక్ఫాస్ట్ రిలేటెడ్ అంతా కూడా స్టఫ్ చూస్తూ ఉండండి, మళ్ళీ మీ అందరితో మాట్లాడతాను. దోశ చూసారు కదా, స్టిక్ అవ్వకుండా చాలా పర్ఫెక్ట్గా చాలా క్రిస్పీగా వచ్చేసింది. సో నాకు క్రిస్పీ దోశలు అంటే చాలా చాలా ఎక్కువ ఇష్టం అనమాట. యూజువల్లీ మెత్తగా కంటే ఎక్కువ ఈ విధంగా క్రిస్పీగా తింటాను. ఈ సెట్ దోశ టైప్ వచ్చేసి మా హస్బెండ్ కోసం వేసాను అనమాట. తనకి ఏంటంటే ఇలాగ ప్లఫీగా కొంచెం సాఫ్ట్ దోశ తనకి ఎక్కువ ఇష్టం అనమాట. సో తన కోసం అయితే ఇక్కడ చట్నీ వేసేసి హ్యాపీగా తనకైతే ఇచ్చేసాం. అండ్ తర్వాత మనకు కూడా బ్రేక్ఫాస్ట్ చేసేసుకుందాం, ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసుకుందాం, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ మనకు చాలా లేట్ అయిపోయింది, బయటకు వెళ్ళాలి కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసుకుంటున్నాను. అండ్ తర్వాత నేను వెంటనే ఈ తవా అనేది యూస్ చేశాక వెంటనే క్లీన్ కూడా చేసేసుకున్నాను. ఇక్కడ మీకు క్లీనింగ్ ప్రాసెస్ కూడా చూపిస్తున్నాను. చాలా సింపుల్ అండి, జస్ట్ లిక్విడ్ అనేది యాడ్ చేసుకొని క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ సాఫ్ట్ స్క్రబ్బర్తోనే క్లీన్ చేసుకోండి. సో దానివల్ల మనకి ఎటువంటి స్టెయిన్స్ కానీ ఇవన్నీ ఏం లేకుండా అంతా నీట్గా క్లీన్ అయిపోతాయి అనమాట. సో క్లీనింగ్ ప్రాసెస్ కూడా చాలా ఈజీగానే క్లీన్ అయిపోతుంది మొత్తం అంతా కూడా.
సో డిస్క్రిప్షన్ అయితే చెక్ చేయడం అస్సలు మర్చిపోద్దు కింద.
సో ఇంకా తిన్నాక వెంటనే ఇంకా బయటకైతే స్టార్ట్ అయిపోయాము. చెప్పాను కదా టోషిత్ uniform shopping కూడా ఈ వీడియోలో ఉంటుందని. సో ఈరోజు అయితే షాపింగ్ కోసం వెళ్తున్నాము. యాక్చువల్లీ ఈ వీడియో అనేది మీకు బిఫోర్ ఫస్ట్ డే ఆఫ్ స్కూలే వీడియో ముందే రావాలి, కాకపోతే దాని తర్వాత వస్తుంది కొంచెం లేట్ అవ్వడం వల్ల. అండ్ ఇంకొక 1 వీక్ ఉందనగా uniform shopping అయితే స్టార్ట్ చేసాము. uniform shopping అంటే సపరేట్గా ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదండి, జస్ట్ వీళ్ళు స్కూల్లోనే ప్రొవైడ్ చేస్తున్నారు. ఆ యూనిఫామ్ కూడా స్టిచ్ యూనిఫామ్ అనమాట. సో అది ఎలా ఉంటుంది అన్నది, ఏంటి అసలు వేసాక అన్నది కూడా మీరు ఆల్రెడీ లుక్ చూసారు. వన్స్ ఒకరు చూడకపోతే ఆ వ్లాగ్ కూడా చూడండి, ఈ వీడియోలో కూడా మీకు చూపిస్తాను. అండ్ ఇంకా ఆ రోజు మార్నింగ్ చూసారు కదా, వర్షం అయితే పడింది. అసలు లిటరల్లీ వ్యూ అయితే చాలా బాగుంది. సో బండి మీద వెళ్తుంటే చాలా చల్లగా సూపర్ అనిపించింది అనమాట ఆ రోజు ఫీల్ అయితే.
సో ఇక్కడ వచ్చేసి న్యూగా అంటే వీళ్ళ స్కూల్ది వేరే దగ్గరలోనే ఇంకొక న్యూ బిల్డింగ్ అయితే కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. అక్కడ బుక్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. బుక్స్ కానీ లేదంటే యూనిఫామ్ అన్నీ కూడా అక్కడ ఉన్నాయన్నమాట. సో వాటి కోసం అయితే ఇక్కడ మేము వచ్చేసాము. నేనైతే సూపర్ ఎగ్జైటెడ్ ఉన్నానండి. మీరు ఆ వీడియో చూసారు కదా ఆల్రెడీ, టోషిత్కి రిలేటెడ్ షాపింగ్ అంతా కూడా, షాపింగ్ కానీ లేదంటే వాడి స్కూల్ పంపడం విషయంలో కానీ అన్నీ కూడా చాలా ఎక్సైటెడ్ ఫీల్ అయిపోయాను. నేను ఆ స్కూల్ టైంలో కూడా అంతే ఫీల్ అయ్యాను అనమాట. అంటే వాడు ఎలా ఉంటాడు, ఎలా రిసీవ్ చేసుకుంటాడని చెప్పేసి. సో ఎనీవే, ఒకవేళ ఎవరైనా ఆ వీడియో చూడకపోతే కంప్లీట్లీ నా ఎక్స్పీరియన్స్ షేర్ చేశాను అండ్ మీ ఎక్స్పీరియన్స్ అనేది కూడా షేర్ చేయండి. అండ్ ఈ వీడియో చూసినప్పుడు మీకు ఏమనిపించింది, మీ చిన్నప్పుడు జ్ఞాపకాలు ఏమైనా గుర్తొచ్చాయా? అంటే నేను కూడా ఇలాగే షాపింగ్ చేశాను యూనిఫామ్ కోసం అని ఏమైనా ఉన్నాయా? నాకైతే పర్సనల్గా చెప్పాలంటే నేను చిన్నప్పుడు uniform shopping కోసం అసలు లిటరల్లీ సిటీలోకి వెళ్ళి షాప్స్ దగ్గరికి వెళ్ళి కొనుక్కునేవాళ్ళం. కొత్త బుక్స్ కొనుక్కోవాలనుకున్నా, యూనిఫామ్ కొనుక్కోవాలన్నా ఏదో తెలియని ఆనందం, అమ్మేసా కొత్త బట్టలు వేసుకున్నాం, కొత్త యూనిఫామ్ వేసుకున్నాం అన్నది నాకైతే చాలా చాలా నచ్చేది. చాలామంది స్కూల్స్ ఓపెన్ చేస్తే బాధపడేవారేమో, నాకైతే అలా కాదు. స్కూల్ ఓపెన్ అవుతుందంటే చిన్నప్పుడు చాలా ఆనందం అనిపించేది అనమాట. సో అదే ఆనందం నా కొడుకు కూడా ఉందన్నమాట. ఇక్కడైతే వాడు ఎగ్జైటెడ్గానే ఉన్నాడు వెళ్ళడానికి అంతా కూడా. వన్స్ ఫస్ట్ డే కాబట్టి ఎలా ఉంటాడని అనుకున్నాను, కానీ ఫస్ట్ డే వాడు సైలెంట్గా బాగానే వెళ్ళిపోయాడు, ఆడడం కానీ ఏం లేదు. జస్ట్ ఫోర్త్ డే ఎప్పుడో ఒక్కసారి నేను స్కూల్కి వెళ్ళేప్పుడు ఆడడం తప్ప నార్మల్గా అయితే టోషిత్ మిగతా ఏ డేస్ కూడా ఆడలేదన్నమాట, లైక్ టచ్ వుడ్. సో ఇక్కడైతే వాడు ఇంకా ఫుల్గా ఎంతసేపు ఎగరడమే కదా మా టోషిత్, అంటే ఇంకా అలాగే జంప్ చేస్తూ ఉన్నాడు. ఇంకా వన్స్ అక్కడ ఏంటంటే ట్రయల్స్ అయితే వేసాము యూనిఫామ్, మరి సైజెస్ అనేది వన్స్ వేసుకుంటే కానీ తెలియదు కదా, వెనకాల ఎంత పెట్టినా కూడా ఒక్కసారి వేస్తే ఫిట్టింగ్ ఎలా ఉందని చూద్దామని చెప్పేసి ఇక్కడైతే ఫిట్టింగ్ అంతా కూడా చూసుకుంటున్నాం అనమాట యూనిఫామ్ వేసి. యూజువల్లీ యూనిఫామ్ కలర్ ఎలా ఉంటుంది, మా టోషిత్కి సెట్ అవుతుందా లేదా అండ్ ఇదంతా కూడా ఆలోచించాను. But it was so so nice అనమాట, చాలా బాగా సెట్ అయింది. సో కొంచెం ఎక్స్ట్రా సైజెస్ తీసుకున్నాము. మీరు ఫస్ట్ ఆఫ్ స్కూల్ వీడియో చూస్తున్నట్టయితే ఆ వీడియోలో మీకు కొంచెం యూనిఫామ్ అనేది లూజ్గా కనిపిస్తుంది. కాకపోతే తర్వాత నేను ఆల్టర్ అయితే చేయించాను అనమాట. సో కొంచెం అప్పుడైతే లూజ్గా ఉంది, తర్వాత నుంచి అయితే పర్ఫెక్ట్గా సెట్ అయింది. ఏ ఉద్దేశంతో లూజ్గా తీసుకున్నామంటే మేము ఫర్దర్గా ఇంకా సంవత్సరం అలాగే ఎక్కువ వాడతాం కాబట్టి, తర్వాత ఒకవేళ పిల్లలు ఎదుగుతారు కాబట్టి ఖచ్చితంగా మనం ఎప్పుడు కూడా కొంచెం ఎక్స్ట్రా సైజ్ తీసుకోవడం బెటర్ కదా అన్న ఉద్దేశంతో మేమైతే ఎక్స్ట్రా సైజ్ తీసుకున్నాము. అండ్ షార్ట్స్ కదా, యూజువల్లీ టోషి షార్ట్స్ తక్కువ ఇంట్లో ఉన్నా కూడా ప్యాంట్స్ ఎక్కువ వేస్తాడనమాట. సో షార్ట్స్ యాక్సెప్ట్ చేస్తాడా లేదా అని అనుకున్నాను, కానీ షార్ట్స్ కూడా ఇంకా సాక్స్ అన్నీ ఉంటాయి కాబట్టి లుక్ అయితే బాగానే ఉంది, మరీ అంత వరస్ట్గా అయితే ఏం లేదనమాట. అండ్ ఇంకా బెల్ట్ అన్నీ కూడా షాప్ చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి స్పెట్స్ షాప్కి వచ్చాము. ఎందుకని అనుకుంటున్నారా, మా టోషిత్ మా మమ్మీ స్పెట్స్ ఇరక్కొచ్చాడు. సో దానికి ఆ ఫ్రేమ్కి ఏదన్నా ఆ లెన్స్కి ఆ ఫ్రేమ్ ఏమైనా సెట్ అయ్యేది ఏమైనా ఉందని చెప్పేసి ఇక్కడ చెక్ చేయడానికి ఒక 2 to 3 స్పెట్స్ షాప్స్కి అయితే వెళ్ళామన్నమాట. సో ఫైనల్లీ ఎక్కడ కూడా మాకు సెట్ అవ్వలేదు. సరే ఇంకా ఇలా కాదని చెప్పేసి అది ఏదైతే లెన్స్ ఉంటే దాన్ని సైజ్ అన్నది కొంచెం చిన్నగా చేసి మాకు నచ్చిన ఒక ఫ్రేమ్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము. కుదిరితే ఇక్కడ పిక్చర్ యాడ్ చేస్తాను చూడండి. సో అది తీసుకున్న తర్వాత వన్స్ అదంతా అయిపోయాక మళ్ళీ ఈవినింగ్ వచ్చేసి ఇక్కడ టోషిత్ని డెంటల్ ట్రీట్మెంట్ కోసం తీసుకొచ్చాము. చూస్తున్నారు కదా ఎంత ఏడుస్తున్నాడో. యాక్చువల్లీ డెంటల్కి రిలేటెడ్ మీకు ఏది అప్డేట్ చేయలేదు, ఇది ఆల్మోస్ట్ థర్డ్ విజిట్ తర్వాత మీకు చూపిస్తున్నాను. టోషిత్ యూజువల్గా చాక్లెట్స్ కానీ బిస్కెట్స్ కానీ ఆర్ ఎల్స్ డ్రింక్స్ కానీ స్వీట్స్ కానీ ఏది తినడు. అలాంటిది వాడికి లైక్ చిన్న ఇన్ఫెక్షన్లా వచ్చిందనమాట పన్ను అన్నది. మేమైతే చాలా కంగారు పడ్డాము. చిన్న చిన్న బాల్స్లో వచ్చి కొంచెం ఒకసారి బ్లడ్ రావడం ఇవన్నీ కూడా చూసి చాలా భయపడ్డాము. అండ్ వాడు కూడా ఒకసారి పెయిన్ అని ఫుల్ ఏడ్చాడు అనమాట. ఇంకా ఇలా కాదని తీసుకెళ్తే వాడు ఏంటంటే అసలు లిటిల్ అక్కడ ఏం చెయ్యట్లేదు, జస్ట్ ఒక ఎక్స్రే తీస్తాను అంటున్నారు అంతే. ఎంత బుజ్జగిచ్చినా కూడా వాడు యాక్సెప్ట్ చేయలేకపోయాడు. మళ్ళీ ఇంటి దగ్గర వీడియోస్ చూపించి ఇలా నాన్న ఇలా చేస్తారు అలా చేస్తారని వాడికి అంత ట్రైన్ చేసినా కూడా ఏంటంటే మెంటల్గా ఆ సీట్లోకి వెళ్ళాక చాలా ఏడ్చేస్తాడు అనమాట. సంథింగ్ is going wrong అన్న ఫీలింగ్తో ఎక్కువ ఏడ్చేసేవాడు అనమాట. సో ఫైనల్ ఇక్కడ ఏం లేదు, జస్ట్ ఒకసారి ఎలా ఉంది ఏంటి, పన్ను ఏమైనా పాడైందా లేదంటే దానికి ఏం ట్రీట్మెంట్ చేయాలనేది ఎక్స్రే అనేది ఖచ్చితంగా కావాలి. ఇక్కడ సపోర్ట్ చేయక చాలా టైం తీసుకున్నాడు. ఫైనల్లీ కాసేపు అయ్యాక మమ్మల్ని బయట కూర్చోబెట్టి తీయడానికి ట్రై చేశారు కానీ అస్సలు అవ్వలేదు. అమ్మ నాన్న అమ్మ నాన్న అనుకుంటే ఏడ్చాడనమాట. ఇక్కడ వాడు అక్కడ అంతలే ఏడుస్తుంటే ఇక్కడ మా హస్బెండ్ రియాక్షన్ చూద్దరు కానీ మా హస్బెండ్ కూడా లిటరల్లీ కళ్ళల్లో ఏమంటారు వాటర్ అనేది తిరిగిపోయింది తనకి, ఏడుపు ఒక్కటే తక్కువ అలా ఉందన్నమాట. మా హస్బెండ్ చాలా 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 సెన్సిటివ్. సో యూనిఫామ్లో ఉన్నారు ఏంటని అనుకుంటున్నారు కదా, తను యాక్చువల్లీ చాలా చాలా బిజీ ఉండే ఆ రోజు. బట్ ఎంత బిజీ ఉన్నా మా కోసం కానీ పిల్లల కోసం కానీ ఖచ్చితంగా వస్తారు. అండ్ ఫోన్స్ కూడా అంతే ఇదిగా లిఫ్ట్ చేస్తారనమాట. ఎంత బిజీగా ఉన్నా నాకు నచ్చే ఏకైక థింగ్ ఏంటంటే హస్బెండ్ ఎంత బిజీ ఉన్నా కూడా ఫోన్ అయితే లిఫ్ట్ చేసి బిజీ ఉన్నాను మళ్ళీ చేస్తానని ఖచ్చితంగా చెప్తారు. సో మీ హస్బెండ్స్ కూడా అంతేనా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. ఫైనల్ ట్రీట్మెంట్ అయితే అక్కడ చేశారనమాట. సో అలా జరిగిందనమాట వాడి డెంటల్ ట్రీట్మెంట్. ఇక్కడ వచ్చేసి మేము ఏం చేస్తామని అనుకుంటున్నారా, టోషిత్ కోసం బుక్స్ కవర్స్ అయితే బుక్ చేశాను ఆన్లైన్లో. ఇప్పుడు రీసెంట్గా ఇది ఒక ట్రెండింగ్ అవుతుంది కదా, జస్ట్ మనం మధ్యలో ఈ విధంగా పేపర్ అనేది ఇది రిమూవ్ చేసి బుక్ యాడ్ చేస్తే సరిపోతుంది, ఇంకా ఎడ్జెస్ అంతా కూడా ఆటోమేటిక్గా సెట్ అవుతుంది. కాకపోతే మా టోషిత్ బుక్ సైజ్కి ఇవి 3 డిఫరెంట్ సైజులు వచ్చాయి కానీ కవర్స్ అన్నది వాడికి కొన్ని పెద్దదైపోయి కొన్ని ఏమో చిన్నగా అయిపోయి సో అలాగ అయ్యాయి. సో ఉన్నంత వరకు సెట్ చేసి ఆ రోజైతే బుక్స్ కవర్స్ అయితే వేసామన్నమాట. నేను, సౌజీ, నవ్య వీళ్ళందరం సో అందరం కలిసి అయితే వేసాం. ఇలా వేయడంలో కూడా చాలా ఆనందం ఉంది నాకైతే. సో మీకు కూడా అలాగే అనిపిస్తుందా ఇలా పిల్లలకి బుక్స్ కవర్ చేయడం కానీ ఇదంతా కూడా? సో ఫస్ట్ టైం కాబట్టి ఖచ్చితంగా ఇష్టపడతాను. తర్వాత తర్వాత మనకి ఎలా ఉంటుంది, లైక్ ఎలా ఫేస్ చేస్తానో తెలియదు కానీ నేనైతే ఇది ఫస్ట్ ఇలా చేయడం కాబట్టి ఆఖరికి నర్సరీలో జాయిన్ చేసినప్పుడు కూడా ఇలా అయితే ఏం లేదు, ఇదే అనమాట ఫస్ట్ టైము.